శ్రీమాత్రే నమః. దసరా నవరాత్రుల్లో మనకి ఈ తొమ్మిది రోజులు కూడా నవదుర్గలు అని చెప్తారు. అంటే ఈ పూజా విధానం కూడా నవదుర్గలుగానే పూజించాలా అంటే అలా మనకేమీ ప్రత్యేకంగా నవదుర్గలుగానే పూజించాలని ఏమీ లేదు. ఈ నవదుర్గల యొక్క మొత్తం స్వరూపమే, శక్తే మనకి దుర్గాదేవిగా ఆరాధించడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ మనకి మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతిగా అమ్మవారు ఇక్కడ మనకి పూజించడం కూడా జరుగుతుంది. అంటే ఇంట్లో కానీ లేదా మనం ఎక్కడైనా కలశ స్థాపన చేసినప్పుడు కూడా మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతిగా కూడా ఆరాధన చేయడం అనేది జరుగుతుంది. మరి వీటి యొక్క ఆంతర్యం ఏమిటి అని కానీ చూసుకుంటే, మహాకాళి మనకి మధుకైటభులను సంహారం చేసిందని, అలాగే మహాలక్ష్మి మహిషాసురు మర్ద మహిషాసురుని సంహారం చేసిందని, అలాగే మహాసరస్వతి శుంభ నిశుంభుల యొక్క వాళ్ళని సంహారం చేసింది. ఈ రాక్షస సంహారం అనేది మనకి ఈ మూడు స్వరూపాల్లోనూ కనపడుతుంది. ఇది కూడా మనకి దుర్గా సప్తశతిలో మనకి కనపడుతుంది. అదే మనకి ప్రథమ చరిత్ర, మధ్యమ చరిత్ర, అలాగే ఉత్తమ చరిత్రగా ఇక్కడ మనకి అంటే మనం చేసే పారాయణలో మనకి కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఇక్కడ ప్రత్యేకంగా నవదుర్గలు అనే ఇక్కడ ప్రస్తావన ఏమీ లేదు. ఇక్కడ దుర్గా స్వరూపంగా మనం భావించి చేసుకోవాలి. అలాగే వారి యొక్క గురు పరంపర, వారి యొక్క సాంప్రదాయాలను అనుసరించి కూడా ఇక్కడ పూజ చేసుకోవడం అనేది ఉంటుంది. అలాగే మనకి శ్రీ విద్యా సాంప్రదాయంలో లలితా త్రిపుర సుందరిగా అమ్మవారిని మనం ఇక్కడ పూజించడం అనేది జరుగుతోంది. కాబట్టి ఈ సమయంలో చండీ పారాయణ, చండీ హోమాలు, అలాగే మళ్ళీ లలిత ఉపాఖ్యానం చేసి చదువుకోవడం, అలాగే నవారుణ అర్చన, ఇవన్నీ కూడా మనకి ప్రత్యేకంగా కనపడుతూ ఉంటాయి. కాబట్టి ఇక్కడ ప్రత్యేకంగా నవదుర్గల్నే ఏ రోజుగా ఆ రోజు అవతారంలో కొలవాలని ఏమీ లేదు. మొత్తం దుర్గా స్వరూపము ఆవిడే మనకి మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి ఈ ముగ్గురు కలిపే మనకి మళ్ళీ లలిత త్రిపుర సుందరి. కాబట్టి అమ్మవారిని ఏ విధంగా కొలిచినా కూడా అమ్మవారు కటాక్షించడం అనేది జరుగుతుంది.